విగ్రహ ప్రదాత పాండు గారికి, వేదిక పైన ఉన్న ముద్రా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిద్దిపేట ముద్దుబిడ్డ, సిద్దిపేట నియోజకవర్గాన్ని భారతదేశ చిత్రపటంలో నిలిపిన హరీష్ అన్న గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ముదిరాజుల కోసం నిత్యం కొట్లాడి ముదిరాజుల ఐక్యతని, ముదిరాజుల హక్కులని కాపాడుతున్న మన బండప్రకాష్ అన్న గారికి, సిద్దిపేట ముదిరాజు అధ్యక్షులు ధర్మ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మీరేమనుకోనంటే ఒక మాటతో ట్రై ప్రారంభిస్తా. పాండన్న గారికి ఎవరు అడిగినా విగ్రహాలు ఇస్తున్నారు, చాలా మంచి విషయము, దాన్ని నేను కాదన్నా. కానీ ఈ రోజు నుంచి మీరు ఒక రూల్ పెట్టుకోవాలి. విగ్రహం ప్రతిష్ట, విగ్రహం నేను ఇస్తా, మినిమం ఒక ఐదు వేల మంది వస్తేనే నేను విగ్రహాలు ఇస్తా అనేది ఒకటి మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ హైవే మీద ఇంత పెద్ద రోడ్డు మీద ఒక మండలానికి సంబంధించి ఒక గ్రామంలో ఇంత పెద్ద పండుగ వాతావరణంలో నా ముద్రా సోదరులు చాలా తక్కువ కనిపిస్తున్నారు. మరొకసారి అట్లా కాకుండా చూడండి. మీ తమ్మునిగా, మీ సోదరునిగా నేను ఈ బాధతో చెప్తున్నా. రాష్ట్ర నాయకులు అందరు ఇక్కడ విచ్చేసినప్పుడు మనం కూడా మన బలం చూపించుకోవాలి. అన్న మీరు అన్యథగా భావించకండి, ముదిరాజులు చాలా చాలా మంచి వాళ్ళన్న. ఎందుకు మంచి వాళ్ళంటే మాకు కవటాలు ఉండవు, వేరే వాళ్ళతో కొట్లాడము, మాకు ఇచ్చిన పని ఏందో మేము చేసుకుంటూ వెళ్ళిపోతాము. మేము మా వెనుకబాటుకు కారణం ఏంటంటే మా ప్రధానమైన మాకు ఒక వృత్తి లేకపోవడం. యాదవులకు పాలు, గౌడ్లకు కళ్ళు, అట్లా ఆ విధంగా మేము ఏ వృత్తిలైనా కొనసాగుతాం, ఏ పనైనా చేస్తాం. పొద్దున్న లేసి ఒక దగ్గర పండ్లు అమ్ముతాం, ఒక దగ్గర కళ్ళు అమ్ముతాం, ఒక దగ్గర కళ్ళు ఎక్కుతాం, ఒక దగ్గర వేట ఆడుతాం. మాకు ప్రధానమైన వృత్తి లేదు. దానికి రాజకీయంగా ఎదుగుదల లేకపోని కారణం కూడా అదొక్కటే, మాకు ప్రధానమైన వృత్తి లేకపోవడం అని మేము భావిస్తున్నామన్న. ముదిరాజులన్నీ చాలా వెనుకబాటుకు కారణం కూడా మేము ఇంకా బీసీ ఏలో ఏలోకి రాకపోవడం కూడా పెద్ద ప్రధాన కారణం. బీసీ డిలో మా పరిస్థితి ఎట్లా ఉందంటే అదర్ క్యాస్ట్ కంటే ఘోరంగా ఉందన్న. అసలు ఏబిసిడి అయినాక డీకి వచ్చే వరకు ఎంత ఉత్తీర్ణులైనా, ఎంత ప్రతిభ ఉన్నా కూడా, మంచి ఎంత కష్టపడి చదివినా కూడా వాళ్ళకి రిజర్వేషన్లలో సీట్లు రాకపోవడము, వెనుకబాటుతనము. దయచేసి మీరు మరొకసారి బీసీ డి నుంచి ఏలోకి ప్రయత్నించాలి. కొంచెం అసెంబ్లీలో గట్టిగా కొట్లాడాలన్న. ఈ కాంగ్రెస్ వల్ల నమ్మే పరిస్థితి లేదు. మొన్న కామారెడ్డి డిక్లరేషన్లో ఏదో పెద్ద పెద్ద మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు. దాని తర్వాత ఓడ దాటాగానే ఓడ తెప్పగాలు చేసినట్టు అయిపోయింది పరిస్థితి. ఇలా పార్టీ విమర్శ కాదు, నిజాలను మనం కొంచెం సేపు మాట్లాడుకుందాం, అంత ముదిరాజ్ బంధువులమే కాబట్టి. కాబట్టి ఈడబ్ల్యూసీ వాళ్ళ జనాభా ఐదు శాతం ఉంటే వాళ్ళకి పది శాతం రిజర్వేషన్. ఈ గ్రూప్ డి నుంచి ఏలోకి వస్తే కొంచెమన్నా, అంత కాకపోయినా కొంచెమన్నా మాకు అవకాశము, మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని భావిస్తూ ఈ మాట చెప్పడం జరుగుతుందన్న. ముఖ్యంగా ఈరోజు ఏదైతే విగ్రహాలు నెలకొల్పినామో ముందుగా పండగ శాయన్న పండగ శాయన్న గారు సుభాష్ చంద్రబోస్ లాగా ఆయుధాలని తయారు చేసి దళాలను నిర్మించుకొని ఆ రోజు నిజాం సర్కార్ పైన, భూస్వాముల పైన, పెత్తందారుల పైన, నిజాం అధికారుల పైన పోరాటాలు చేసి బీదలకు తన ఆస్తితో పాటు మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న కోటలను కొల్లగట్టి ధాన్యాన్ని, వాళ్ళ ఆస్తులను పేదలకు పంచిన గొప్ప మహోన్నత వ్యక్తి పండగ సాయన్న గారు. అలాంటి వ్యక్తి మన ముదిరాజ్లో పుట్టడం చాలా అదృష్టం. ఆయనకు ఒక ఇంకొక పేరు ఉంది, మీ అందరికి తెలిసిన విషయమే, తెలంగాణ రాబిన్ హుడ్ అని. కాబట్టి ఎప్పుడు నిత్యం ప్రజ పేద ప్రజల కోసమే కొట్లాడుతూ అన్ని సంఘాలని బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్నే దారబోసిండు. అలాంటి వ్యక్తి ఈరోజు మన విగ్రహాన్ని ఈడ ఆవిష్కరించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. కృష్ణస్వామి ముదిరాజ్, ఇక కృష్ణస్వామి ముదిరాజ్ గారు అయితే ఆయన గొప్ప రచయిత, గొప్ప సంధి సంఘ సంస్కర్త, ఉన్నత చదువులు చదివిండు. ఏ విధంగానైతే ఒక రైతు కుటుంబంలో, బీద రైతు కుటుంబంలో పుట్టి మా చదర్గడ్డ ఓల్డ్ సిటీలోనే గవర్నమెంట్ స్కూల్లో విద్యాభ్యాసం చేసి మూడు సార్లు కార్పొరేటర్గా, మేయర్, డిప్యూటీ మేయర్గా, మేయర్గా అంచెలంచెలుగా ఎదుగుతూ మన ముదిరాజ్ అనే ఒక కులాన్ని, ఒక సంఘాన్ని స్థాపించి దానికి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉండి ముఖ్యంగా మనలో చైతన్యం రావాలనేసి ఎన్నో రకాల ఎన్నో విధమైన గ్రంథాలను రచించడమే కాకుండా ఆ గ్రంథ రూపంలో మన బతుకులను మనం ఏ విధంగా ముందుకు పోతాము, పేరుకే మనం రాజులం కానీ చాలా అన్ని అంశాలలో వెనుకబడిపోయినాం. కనీసం మనకు అదొక పేరని ఉందిలే, ముది రాజు అని. మనం పండుకున్నప్పుడు నా మనం రాజులంలే అని అనుకోవచ్చు, అదొక్కటే మనకు మిగిలిపోయింది. కానీ కాబట్టి మన దురదృష్టం ఏంటంటే, అంటే నేను పార్టీలకు అతీతంగా చెప్తున్నా, ఇంకొకసారి కేసీఆర్ గారు మన బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చుంటే మన బతుకులన్నీ బాగుపడేవి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నేను ఇక్కడ రెండు మూడు మెదకైనా అక్కడ దుబ్బాకైనా చాలా ఇన్ఛార్జ్గా నేను వెళ్ళినా అక్కడ అంతా ఆ రిజర్వాయర్ల కింద ఏదైతుందో మల్లన్న సాగర్, కొండపోచమ్మ, చాలామంది మత్స్యకారులు ఉన్నారు. ఎంతో కష్టపడి పొద్దున లేస్తే చేపలు పట్టడం ఒక వృత్తిగా ఆ మత్స్యకారులను కూడా గుర్తించి కేసీఆర్ గారు మనకు మనకి ఏ వృత్తి లేకపోయినా కనీసం మత్స్యకారుల కన్నా మనము హక్కుదారులమని కల్పించారు. మనం కేసీఆర్ గారికి మనం రుణపడి ఉండాలి. మనకు ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే ప్రభుత్వానిది చాలా ఘోరంగా ఉంది. చేప పిల్లలని విడవని కూడా డబ్బులు లేవంటున్నారు అంటే ఎంత దిగజారిపోయారో మీరు అర్థం చేసుకోండి. ప్రభుత్వం కనీసం చెరువులలో చేప పిల్లలేని కూడా చాలా వెనుక వెనుకకు పోయింది, అసలు చేతులు లేపేసింది. కాబట్టి కేసీఆర్ గారు మూడోసారి వచ్చుంటే ఎందుకు బాగుండే అంటున్నానంటే, ఒక సింగరేణి కాలరీస్ లాగా మత్స్యకారులందరికీ ఐడి కార్డులు ఇచ్చి మనకొక ఎనిమిది గంటలు ఎవరు ఏ టైంలో ఎక్కడ చెరువులు పడాలి, వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్, ఒక పథకాలు మొత్తం ఏ టు జెడ్ మొత్తం రెడీ చేసిర్రు మిత్రులారా, సోదరులారా. కాకపోతే దురదృష్టవశాత్తు ఆ ఎన్నికల ముందు వచ్చింది, ఆ కోడి దిక్కే లాగిపోయింది. కానీ లేకపోతే ఇక్కడ ఉన్న మత్స్యకారులంతా ప్రభుత్వ ఉద్యోగాల మాదిరిగా లబ్ధి పొందుతుండే.
అది మనము మనకు దురదృష్టం వెంటాడుతుంది. అది మన జాతి, మన మన దురదృష్టమో మన కుల దురదృష్టమో తెలుస్తలేదు. కానీ అది మంచిగా కేసీఆర్ గారి హయాంలో యాదవులు, గౌడ్లు అందరూ అందరూ చాలా బడుగు బలహీన వర్గాలు చాలా ఉన్నతమైన స్థానాలకు వచ్చారు. వాళ్ళ బతుకులు కూడా బాగుపడ్డాయి. కానీ మన కమిషన్కి లెటర్ ఇచ్చి మన గురించి కొట్లాడి మొత్తం బీసీ డి నుంచి ఏకి తీసుకొచ్చే టైంలో కూడా రెండు రకాలుగా అటు మత్స్యకారులో ఇటు మన గ్రూప్ విషయంలో కూడా మనం వెనుకబడిపోయినాం. మీరేం భయపడకండి. మీ అందరికీ హరీష్ అన్న గారు ఇక్కడ సిద్దిపేట అంటేనే హరీష్ అన్న, హరీష్ అంటేనే సిద్దిపేట, మీ అందరికీ తెలిసిన విషయమే. అతను హరీష్ అన్న గారి కుటుంబానికి ఎంత టైం ఇస్తారో తెలియదు కానీ జీవితాంతం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిద్రలో రాత్రి పగలు మీ ధ్యాసని హరీష్ అన్నకు. ఒక రకంగా చెప్పాలంటే నేను చాలా తక్కువ ఒక వన్ ఇయర్ నుంచి నేను ఇక్కడ.